Hi, welcome to VIPI-Talks. Vijay Kumar Narmala. మనం కొత్త అంశం తీసుకుంటున్నాం ఈరోజు టాక్స్లో. రాష్ట్రంలోని గురుకులాలు, మైనార్టీ గురుకులాలు కావచ్చు, ఇంకా సోషల్ బీసీ గురుకులాలు కావచ్చు, అలాగే ఎస్సీ గురుకులాలు కావచ్చు. అసలు ఈ గురుకులాల్లో ఏం జరుగుతూ ఉంది? ప్రభుత్వం మరి రెగ్యులర్ ఉద్యోగులు మరి అక్కడ సరిపోట్ల, సిబ్బంది సరిపోట్ల అని చెప్పేసి అవుట్సోర్సింగ్ ద్వారా, కాంట్రాక్ట్ ద్వారా మరి చాలామంది గురువుల్ని నియమించుకోవడం జరిగింది. అవుట్సోర్సింగ్ గురువులు కావచ్చు, లేకపోతే కాంట్రాక్ట్ గురువులు, వాళ్ళు కూడా చదువుకున్న వాళ్ళే, వాళ్లకు అన్ని రకాల క్వాలిఫికేషన్స్, విద్యా అర్హతలు ఉన్నాయి. కేవలం ప్రభుత్వ ఉద్యోగం రాలేదు, కాంట్రాక్ట్ ద్వారా, అవుట్సోర్సింగ్ ద్వారా మరి వాళ్ళు పనులు చేస్తూ ఉన్నారు. ఇక్కడ జరుగుతున్న అంశం ఏంటంటే రెగ్యులర్ గురువులకి, కాంట్రాక్ట్ గురువులకి, అవుట్సోర్సింగ్ గురువులకి ఒక ఆధిపత్య పోరు కనిపిస్తూ ఉంది. రెగ్యులర్ గురువులు ఎట్లాగో వాళ్ళు రెగ్యులర్గా జాబ్ చేస్తున్నారు, వాళ్ళ ఉద్యోగం ఎటుపోదు, వాళ్ళని ఎవరేమనలే అని చెప్పేసి వాళ్ళు ఎక్కువ వేతనాలు తీసుకుంటూ తక్కువ పని చేస్తూ ఉన్నారు. ఒకవైపు అవుట్సోర్సింగ్ భయంతో మరి తమని ఏమైనా తప్పు చూపించి విధులను తొలగిస్తారన్న భయంతో వీళ్ళు తక్కువ వేతనానికి ఎక్కువ పని చేస్తున్నారు. ఇదే విషయాన్ని అదునుగా తీసుకున్నటువంటి గురుకులాల్లోని రెగ్యులర్ టీచర్స్ కావచ్చు, అట్లాగే ప్రిన్సిపాల్స్ కావచ్చు, వేధింపులకు గురి చేస్తున్నట్టుగా మనకు వార్తలు అందుతా ఉన్నాయి. వీళ్ళు సరిగా పనిచేయరు రెగ్యులర్ వాళ్ళు. వాళ్ళు పనిచేస్తే ప్రతి పనిలో ఏదో ఒక వంక పెడుతూ వాళ్ళని నిందించే ప్రయత్నిస్తుంది. దీనివల్ల ముఖ్యంగా మహిళా గురువులకి చాలా ఇబ్బంది కలుగుతున్నట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి. ఆర్సీఓలు అలాగే ఈ గురుకులాలకు సంబంధించిన చైర్మన్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ప్రభుత్వం కూడా ఒకసారి చూసి మరి పర్యవేక్షణ చాలా ముఖ్యం. గురుకులాల్లో పర్యవేక్షణ ప్రతి వారం జరుగుతూ ఉండాలి. ఈ పర్యవేక్షణ చేసే అధికారులు ఏం చేస్తున్నట్టు అర్థం కాదు. వీళ్ళు కూడా పూర్తిగా ప్రభుత్వ రెగ్యులర్ టీచర్స్ సపోర్ట్ చేస్తూ మరి ఈ అవుట్సోర్సింగ్ లేదా కాంట్రాక్ట్ గురువులను ఇబ్బంది పెడుతున్నట్టుగా నాకు అనిపిస్తూ ఉంది. పర్యవేక్షించే అధికారులు పర్యవేక్షించి అసలు విషయాలు తెలుసుకుని అందరూ గురువులే, రెగ్యులర్ అయినా అవుట్సోర్సింగ్ అయినా లేదంటే కాంట్రాక్ట్ అయినా అందరు గురువులే, అందరూ విద్యను బోధించే వాళ్ళే. కానీ వీళ్ళకి ఎందుకు పని ఎక్కువ, వాళ్ళకి ఎందుకు పని తక్కువ, వాళ్ళకు వేతనాలు ఎక్కువ, వీళ్ళకు వేతనాలు తక్కువ, ఈ విషయాన్ని మానవత్వంతో ప్రభుత్వం ఆలోచించాలా, పర్యవేక్షించే అధికారులు ఆలోచించి పర్యవేక్షించినప్పుడు, పర్యటనకు వచ్చినప్పుడు ప్రతి అవుట్సోర్సింగ్ అట్లాగే కాంట్రాక్ట్ ఉద్యోగులతోని మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకొని పరిష్కరించే ప్రయత్నం చేయాలి. కానీ ఈ రెగ్యులర్ వాళ్ళ వేధింపులు, వీళ్ళ అధికారం చెలాయించడం ఇవన్నీ కూడా మానుకుంటే బాగుంటుంది. లేదంటే వరుస కథనాలతో ప్రతి గురుకులాలలో ఈ రెగ్యులర్ టీచర్స్ చేస్తున్న అన్యాయాలు కావచ్చు, వాళ్ళు వేధింపులకు గురి చేస్తున్న అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన విషయాల్ని, సమాచారాన్ని VIPI-Talks ద్వారా నేను తెలియజేస్తూ ఉన్నాను. నేను విజయ్ కుమార్.